విశాఖ సింహాచలం అప్పన్న నామస్మరణతో మారుమ్రోగిన సింహగిరి.
విశాఖ సింహాచలం అప్పన్న నామస్మరణతో మారుమోగిన సింహగిరి. అంగరంగ వైభవంగా నృసింహ దీక్షలు 41 రోజుల మండలం నేడు మొదలై జనవరి 12వ తారీఖు 41 రోజుల మండలం నేడు మొదలై జనవరి 12వ తారీఖు విరమణ. నరసింహస్వామి వారి మాల మంత్రాక్షరాలు 32 డిసెంబర్ 12 తారీఖున 32 రోజుల దీక్షలు మొదలవుతుంది. ఈ రోజు ప్రారంభమయ్యే నృసింహ దీక్షలు దేవస్థానం పూజా సామాగ్రిలు మాలలలో ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో ఈ రోజు దీక్షలు తీసుకున్నారు స్వాములు.
ఈ సింహాచల క్షేత్రం ప్రహ్లాదుని హరినామస్మరణ మానమని హిరణ్యకశ్యపుడు రకరకాలైనటువంటి దండలన్నీ కూడా విధిస్తూ ఉంటే ఒక దండన ఇక్కడ జరిగింది. ఈ కొండ వెనకాతల సముద్రం, రక్షింపబడ్డటువంటి స్థలం ఈ స్థలం. స్వామి ప్రహ్లాదుని రక్షించిన తర్వాత ప్రహ్లాదుని యొక్క కోరిక పైన నా పినతండ్రిని చంపిన రూపంలో
సింహాద్రౌ శీఘ్రమో దక్షితి పిహితపద పాతు మాం నారసింహ. కుందాభ సుందరతరు పరిపూర్ణ చంద్రబింబానుకారి వదనో ద్విభుజ స్త్రినేత్ర శాంత స్త్రిభంగి లలిత.